మెలుగుతారయ్యా గ్రామాలలో. లోకేష్ గారిని అడుగుతున్నా నేను, ఈరోజు మీరు పల్లెలకు రండి చూస్తాం వాళ్ళ గోడు. ఈరోజు ఏ తప్పు చేయకుండా ఈరోజు మా వాళ్ళనే కొడతారు, మా వాళ్ళనే చేస్తారు, తీసుకుపోయి కేసు మా వాళ్ళనే పెడుతున్నారు, రౌడీ షీట్లు చేస్తున్నారు. ఇలాంటి పరిపాలనకి మనం చమరగీతం పాడాలి. మీరంతా కూడా నోర్లు విప్పాలి. మీరంతా ఇప్పుడు వచ్చిన సైన్యమే ఒకరొకరు పది మందికి చెప్పినా కూడా మన నియోజకవర్గంలో ప్రతి ఫీల్డ్, ఒక నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నోరు విప్పాలి. మనమంతా కూడా ప్రెస్ మీట్లు పెట్టాలి, వాళ్ళని ఎప్పుడెప్పుడు ఖండించాలి. వాళ్ళ వాళ్ళు చేసేటివన్నీ కూడా మనము ఎదురు ప్రశ్న వేస్తే మళ్ళా కూడా ఇలాంటి ఇలాంటి ప్రభుత్వాన్ని మళ్ళా కూడా కనుమరుగు కాకుండా చూడాలి. నిన్ననే వేటు న్యూస్లోనే ఏమో చూసిన, వైసీపీ కనుమరుగైపోతుందంట. నిమ్మల కృష్ణనాయుడు మంత్రి గారు ఏమో మాట్లాడాడు న్యూస్లో, వేటు న్యూస్ వస్తాయి కదా దాంట్లో చూసినా నేను చదువుతా చదువుతా కనుమరుగు అయిపోయిందని మాట్లాడతారు. నామానాయుడు గారిని అడుగుతున్నా, కనుమరుగయ్యే పార్టీకి జగనన్న బయటకు వస్తే మీరు ఎందుకు చింత చేస్తారయ్యా? ఎందుకు రిస్ట్రిక్షన్స్ పెడతారయ్యా? మా వాళ్ళని ఎందుకు బంధిస్తారయ్యా? మరి పోలీసుని కూడా మరి అక్కడికి సిబ్బందిని కూడా జగనన్న దగ్గర పంపించకుండా ఎందుకు మనం మీరు జగనన్న ఆ ఊరికి పోతున్నాడంటే మీరు ఎందుకు గుసగుసలాడతారు, మీరు ఎందుకు భయపడతారని నేను అడుగుతున్నాను. ఈరోజు కనుమరుగయ్యే పార్టీ కాదు, రేపొద్దున ఎవరు కనుమరుగవుతారో ప్రజలు బుద్ధి చెప్పే రోజులు ఈరోజు దగ్గరలో ఉన్నాయి. మీకు అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మీ పార్టీ వాళ్ళే అనుకుంటున్నారు ఏదో చేస్తారనుకుంటే ఈ అరాచక పాలన తప్ప ఈ పార్టీలో ఏది లేదు నాయనా అనుకుంటా ఇంకా ఒక సంవత్సరం ఓర్పు పడితే వైసీ వైఎస్ఆర్సీపీలోకి వలసలే వలసలు మీ వాళ్ళు. ఫస్ట్ అది మీ పార్టీ కనుమరుగు కాకోకుండా చూసుకోండి, మా పార్టీ కాదు కనుమరుగు, మీ పార్టీ కనుమరుగు కాకుండా చూసుకోవాలని చెప్పేసి మరి ఆ మంత్రి గారికి చెప్తున్నా. వైసీపీ పార్టీ కనుమరుగు అవుతారు. వైసీపీ పార్టీ జనం, జగనన్న ఎక్కడున్నాడంటే జనం అక్కడ ఉంటారు. ఈరోజు నా వద్దకు రాకండి, నేనే మీ వద్దకు వస్తానని చెప్పేసి జగనన్న అంటున్నాడు. That is Jagan vision. మీరు మీరు చేసే ఓటు వేయని వాడిని కూడా పథకాలు ఇచ్చిన విజన్ జగనన్నకుంటే వైసీపీ వాళ్ళకి మరి ఏ పథకాలు ఇవ్వకండి, వాళ్ళకి ఇస్తే పాముకు పాలు వస్తాయి అని చెప్పినా మీ విజన్ ఎక్కడ? ఒక మంత్రి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు ఆ మాట మాట్లాడితే రాష్ట్రానికి ఎలా కాపలా ఉంటారు, రాష్ట్రాన్ని ఎలాగా ఏ విధంగా కాపాడతారని చెప్పేసి నేను అడుగుతున్నా.
ఇంకా కంపల్సరిగా ఒక ముఖ్యమైన విషయం చెప్పడం ఏమంటే, ఇంకా ఏమైనా పెండింగ్ ఉన్న గ్రామాల్లో ఆల్ ఐదు మండలాలు వచ్చినారు, అందరు కన్వీనర్లు వచ్చినారు, అందరూ కూడా అంటే ఏ విధంగా దీంట్లో కమిటీలు కూడా వేయడం కూడా జరిగింది. పలానా గ్రామానికి పలానా గ్రామానికి వేయడం కూడా అందరికీ తెలుసు, అందరికీ మెసేజ్లు పెట్టినా, నేనే స్వయంగా పెట్టిన ఐదు మండలాల వాళ్ళకి ఏ గ్రామాలు ఏ గ్రామాలు ఎవరికి అప్పచెప్పడం, ఎవరికి బాధ్యత, ప్రతి గ్రామంలో మూడు గ్రామాలకు ఒకరికి బాధ్యతగా ఇచ్చాము. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి మొదలుపెట్టి ఈరోజు ఖచ్చితంగా ఇంకా రాని వాళ్ళు ఏ విలేజ్లు ఏ విలేజ్లో రాలేదో అన్నీ కూడా గ్రామ కమిటీలు అయితేనేమి, మండల కమిటీలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ కూడా మరి అవన్నీ కూడా పూర్తి చేసి రేపు ఫిబ్రవరిలో అందరూ కూడా ఐడెంటి కార్డు వచ్చే విధానాన్ని మీరంతా కూడా సమంగా సిద్ధంగా ఉండాలని చెప్పేసి, ఏది ఏమైనా కూడా మనమంతా కూడా ఒక కుటుంబ సభ్యు ఒక కుటుంబంగా, ఒక వైఎస్ఆర్సీపీ కుటుంబంగా మీలో అడుగు అడుగు వేసుకుంటూ ఎక్కడ ఏ కష్టం వచ్చినా ఒక్క పిలుపిస్తే వచ్చి వాళ్ళే మీ అమ్మ ఎప్పుడు కూడా మీ వెంట ఉంటుందని చెప్పేసి ఈరోజు చాలా ధైర్యంగా మీరు మీకు ఇంకా కూడా మీరు మామూలుగా ధైర్యం వస్తలే, ఇంకా కూడా ధైర్యాన్ని ఇస్తున్నా. ఎప్పుడు కూడా మరి కేసులకు కూడా భయపడకుండా పోరాటాలు చేస్తాం. జగనన్నను సీఎం చేసుకునేంత వరకు మన ధ్యేయం ఆగకూడదు. ఏదొచ్చినా కూడా పత్తికొండ స్టేట్లోనే ముందుండాలే విధంగా కూడా మనమంతా కలిసి పనులు చేస్తామని చెప్పేసి జగనన్నను సీఎం చేసుకునేంత వరకు మనమంతా మరి ఐక్యతగా ఉండి, ఇంకా కొన్ని కొన్ని గ్రామాలలో అక్కడక్కడ ఎవరైనా కూడా మన వాళ్ళంతా కూడా ఐక్యంగా ఉంటూ మన పార్టీ సాధించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు కూటమి కూటమిలో ఎక్కున్నాం కదా మనమంతా కూడా, ఆ కూటమి కంటే.